అరణ్యం గుండా ప్రయాణిస్తున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఆదిమజాతి వాళ్ళు, అడవి మనుషులు వచ్చి ఇతను చుట్టుముట్టారు. రాజుగారు భయపడిపోయారు. అతన్ని బంధించి తీసుకెళ్లారు. వాళ్ళంతా కలిసి అతన్ని వాళ్ళ అమ్మవారికి కాళీమాతకు బలివ్వాలని నిర్ణయించుకున్నారు. రాజుగారు బిక్కుమంటూ ప్రాణభయంతో గడపసాగాడు. అతని ఒంటికి పసుపు కుంకుమ పూసి బలికి సిద్ధం చేశారు. ఒక మేకపోతును కదా సిద్ధం చేసినట్టు చేసేశారు. రాజు భయపడుతున్నాడు, ఇక ప్రాణాల మీద ఆశ వదులుకున్నాడు. అంతలోనే రాజగురువు ఆ యొక్క ఆదిమజాతి తెగ వాళ్ళ నాయకుడు వచ్చారు. ఆ గురువు అతన్ని మొత్తం శరీరాన్ని పరిశీలిస్తూ పరిశీలిస్తూ ఒక వేలు తెగిపోయి ఉండడం చూసి ఇతడు అవిటివాడు, మన యొక్క బలికి పనికిరాడు, వదిలిపెట్టండి అని చెప్పాడు. రాజుగారికి ఆశ్చర్యం వేసింది. ఠక్కున ఆ రోజు మంత్రి గారు అన్నటువంటి మాటలు గుర్తుకొచ్చాయి. అరే మంత్రి ఎంత వివేకవంతుడు, అంతా మన మంచికే ఆ రోజు అన్నప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. మరి నిజంగా ఇవాళ ఈ విషయంలో ఇది నిజమైంది. ఈ వేలు తెగిపోవడం వల్లనే కదా ఇవాళ నన్ను వదిలిపెట్టారు. లేక